Welcome back to Ramappa Academy YouTube channel. S S C G D చాలామంది సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ జాబ్ సాధించాలి, నా లక్ష్యం అదే, పారామిలిటరీలో పోవాలి, దేశానికి సేవ చేయాలనే వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్. దాదాపుగా నలభై వేల నుండి ఎనభై వేల ఉద్యోగాలు అతి త్వరలో ఆగస్ట్ ఇరవై ఏడో తేదీన మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. అదేవిధంగా అక్టోబర్ ఐదో తేదీన క్లోజ్ అవుతుంది అప్లికేషన్ డేట్. అదేవిధంగా జనవరి, ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోయినసారి మన దగ్గర దాదాపుగా నాలుగు వందల మంది కోచింగ్ తీసుకుంటే దాదాపుగా మూడు వందల యాభై మంది ఫిజికల్ టెస్ట్కి ఎగ్జామ్ రాసి ఫిజికల్ టెస్ట్కి క్వాలిఫై కావడం జరిగింది. మళ్ళీ అదే తరుణంలో మీ అందరికీ స్పెషల్ ఇంటెన్సివ్ కేర్ బ్యాచ్ విద్యార్థులకు నిష్ణాత అధ్యాపక బృందంచే కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆగస్టు ఇరవై ఏడున భారీ నోటిఫికేషన్, గతంలో అయితే ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ దాన్ని పద్నాలుగు వేల పోస్టులను పెంచడం జరిగింది. అది కాకుండా ఇరవై ఏడున నలభై వేల పైచిలుకు ఉద్యోగాలని రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. దీని విద్యార్హత పదహారు తరగతి, అదేవిధంగా ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఎబో. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీల వాళ్ళకైతే ట్వంటీ సెవెన్ వాళ్ళకి ట్వంటీ సెవెన్ వరకు ఉండొచ్చు. అదేవిధంగా పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా జనరల్గా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అయితే త్రీ ఇయర్స్, ఎస్సీ, ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్ ఎలిజిబిలిటీ ఉంది. అదే కాకుండా మరి హైట్ వచ్చేసి నూట డెబ్బై సెంటీమీటర్లు పురుషులు, నూట యాభై రెండు పాయింట్ సారీ నూట యాభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఎత్తున్నటువంటి మహిళలకి ఈ ఉద్యోగ అవకాశాన్ని కల్పించడానికి రామప్ప కోచింగ్ సెంటర్ పటిష్టంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ గ్యారంటీ ఓరియంటేషన్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రామప్ప కోచింగ్ సెంటర్లో ఎస్ఎస్సి జీడీ వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి ఫ్రీ కోచింగ్ క్యాంప్ కూడా ఉంది. జాబ్ వచ్చిన తర్వాతనే ఫీజు తీసుకునే సెక్షన్ కూడా ఉంది. ఈ విషయానికి పూర్తి వివరాలకి మన Ramappa academy green square plaza third ఫ్లోర్ను సంప్రదించండి. ఇప్పటివరకు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అప్డేట్ న్యూస్తో ముందుగానే వస్తా. ఐలి చంద్రమోహన్ గౌడ్, మీ ఐలి చంద్రమోహన్ గౌడ్. పూర్తి వివరాలకు మరొక వీడియోని ఇరవై ఏడో తారీఖు ఆగస్టున పెడతాను, తప్పకుండా చూడండి. Thank you.